వెల్కమ్ టు సిటీ డైలీ న్యూస్ మంచిర్యాల జిల్లా లక్ష్డిపేట మండలం లక్ష్మీపూర్ గ్రామంలో జరిగిన మత్స్య సహకార సంఘం ఎన్నికల్లో ఇద్దరు ఓటర్లను కిడ్నాప్ చేసిన సంఘటనలో ఆరుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు వారిని రిమాండ్కు తరలించారు బుధవారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ తెలిపిన వివరాల ప్రకారం లక్ష్మీపూర్ గ్రామ మత్స్య పారిశ్రామిక సంఘం ఎన్నికలు ఈ నెల పద్నాలుగులో నిర్వహించడానికి అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు అధ్యక్షుల పదవి పోటీలో ఉన్న శాఖపురం శంకరయ్య ఈ ఎన్నికల్లో గెలిచి జిల్లా అధ్యక్షులు కావాలనే దురుద్దేశంతో పోటీలో ఉన్న వ్యతిరేక వర్గానికి చెందిన ఇద్దరు ఓటర్లను కిడ్నాప్ చేయడానికి పథకం వేశారు ఈ కిడ్నాప్ చేయడానికి మున్న దేవేందర్ జంగం మల్లయ్య మెట్టుపల్లి రవి తరుణ్ అనే నిందితులకు లక్ష రూపాయలు సుపారీగా ఒప్పుకొని ముందస్తుగా యాభై వేల రూపాయలు ఇచ్చాడు ఎన్నికల ముందు రాత్రి పథకం ప్రకారం పందిరి లింగయ్య గుమ్మల సంతోష్ అనే ఇద్దరు వ్యక్తులను వారు కిడ్నాప్ చేయగా లింగయ్య భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టారు ఈ విచారణలో ఆరుగురు నిందితులను పట్టుకొని రిమాండ్కు తరలించి వారి వద్ద నుండి రెండు వాహనాలు సీజ్ చేసినట్లు పోలీసులు తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐ నరేందర్ ఎస్ఐ సతీష్లు పాల్గొన్నారు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మాజీ అధ్యక్షుడు ఇతను తన అనుచరులతో కలిసి కిడ్నాప్ చేసుకుపోయినరు మా భర్తని ప్లస్ సంతోషులని అని ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది దాని మీద ఎస్ఐ గారు సతీష్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఇది అండర్ సెక్షన్ వన్ ఫార్టీ త్రీ క్లాస్ వన్ ఫార్టీ ప్లస్ క్లాస్ త్రీ బిఎన్ఎస్ యాక్ట్ అంటే పాత కిడ్నాప్ కేసు ఐపీసీలో సో దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే ఈరోజు ఈరోజు దాదాపు పది గంటలకు కరీంనగర్ చోరస్థలు మనకు అక్కడ కరీంనగర్ పోయే దారిలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ సిఏ గారు నరేందర్ ప్లస్ సతీష్ వాళ్ళ సిబ్బందితోటి ఈ ఒక అనుమానంగా ఒక వెహికల్ వచ్చింది దాన్ని ఆపి చూస్తే దాంట్లో శంకరయ్య ఉన్నాడు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు అతను పిలిచి ఇంట్రాగేషన్ చేస్తే అతను తీసుకుపోయిన తీరు అతను వివరించడం జరిగింది అతను ఈ ఎలక్షన్లలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇదే మత్స్య పారి పారిశ్రామిక సహకార సంఘము ఎలక్షన్లు గవర్నమెంట్ తరఫున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది అది పద్నాలుగో తేదీ నాడు ఎలక్షన్ ఉండను వీళ్ళు పదమూడో తారీఖు నాడే ఇతనికి పోటీదారుడైన ఇంకొక అతను ఓ ఎట్లన్నా గెలవద్దు అనే ఉద్దేశంతో వీళ్ళిద్దరిని బలవంతంగా తీసుకుపోవడం జరిగింది దీంట్లో ఈ సహకార సంఘంలో మొత్తము ముప్పై ఒక్క మంది సభ్యులు ఉంటారు పదహారు మంది అతనికి ఉన్నారు పదిహేను మంది ఇతరులున్నారు కాబట్టి వెళ్ళి ఒక ఇద్దరిని ఎట్లనే బలవంతంగా తీసుకుపోవాలని తను ప్లాన్ చేసి ఇతను పాత నేరస్తులైన కొంతమంది ఒక మొహమ్మద్ మొహదీన్ ఎలియాస్ మున్నా ఇతని సొంత ఊరు దండేపల్లి ప్రస్తుతం ఇప్పుడు మంచిరాలో ఉంటున్నాడు ఇతను రెండు వేల మూడులో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు తర్వాత సుందిల్ల దేవేందర్ ఈ చంద్రయ్య ఈ దాంపూర్ ఆఫ్ బీమార మండల్ ఇతను కూడా ప్రస్తుతం మంచిర్గా ఉంటున్నాడు ఇతను కిరాయికి అంటే ఎవరైనా బెదిరి అంటే డబ్బులు తీసుకొని బెదిరించే పని చేస్తూ ఉంటాడు ఇతను తర్వాత జంగ ఎల్లయ్య ఎలియాస్ రాజు హర్సయ్య ఇతని హాజీపూరు సొంతూరు కానీ మంచిర్యాలలో ఉంటుండు ఇతను రెండు అటెంప్ట్ మర్డర్ కేసులలో గతంలో కేసులు రిజిస్టర్ అయిన ఒక తెలుపు కేసు కూడా అతనికి ఫీలింగ్ ఉంది తర్వాత మెట్పెళ్లి రవి తాళ్ళ తరుణ్ పెలియా స్టిల్ వీళ్ళు వీళ్ళు డ్రైవర్లు వీళ్ళు సుపారీ తీసుకొని ఈ శంకరయ్య అనే వ్యక్తి వీళ్లకు లక్ష రూపాయలకు మాట్లాడుకుని వాళ్ళు ఇద్దరికి కిడ్నాప్ చేయాలి నేను ఎట్లనే ఈ ఎలక్షన్లలో వాళ్ళని కిడ్నాప్ చేసినయితే అయితే అంటే పదహారు మంది అతనికి ఉన్నారు పదిహేను మంది నాకున్నారు ఆ పద్నాలు పదహారు మందిలో ఇద్దరిని కిడ్నాప్ చేసినట్టయితే అతనికి పద్నాలు ఏది పద్నాలుగు మంది అవుతారు నాకు ఎక్కువైపోతారనే ఉద్దేశంతో కిరాయి మాట్లాడుకొని ఐ యాభై వేల రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వడం జరిగింది ఆ అడ్వాన్స్గా లక్ష రూపాయలు మా మాట్లాడుకొని యాభై వేలు అడ్వాన్స్గా ఇవ్వడం జరిగింది కానీ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఇవాళ వాళ్ళు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని కే అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఈ అరెస్ట్ క్రమంలో ఒక వ్యక్తిగా కారు తర్వాత ఒక డస్టర్ కారు నెట్ క్యాష్ ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ సీజ్ చేయడం జరిగింది దీంట్లో సిఏ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు చే ఈ కేసుకి మళ్ళీ కోర్టుకు పంపడం జరుగుతూ ఉంటుంది సో ఇలాంటి సంస్కృతి ఇప్పటి లేదు